జై గురుదేవ్, జై గురుదేవ్. ఓం శ్రీ సద్గురుభ్యో నమః. మీకందరికీ
హరే రాధా మాధవ నందలాలా, హరే బృందావన గోవింద నందలాలా, రాధా మాధవ నందలాలా, బృందావన గోవింద నందలాలా,
జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. ఓకే. ఆనంద సాగర మురళీధర, ఆనంద సాగర మురళీధర, ఆనంద సాగర మురళీధర, మీరా ప్రభు రాధేశ్యామ వేణుగోపాల, ఆనంద సాగర మురళీధర, మీరా ప్రభు రాధేశ్యామ వేణుగోపాల, నంద యశోద ఆనంద కిశోర, నంద యశోద ఆనంద కిశోర, జై జై గోకుల బాల జై వేణుగోపాల, జై జై గోకుల బాల జై వేణుగోపాల, ఆనంద సాగర మురళీధర, ఆనంద సాగర మురళీధర, మీరా ప్రభు రాధే శ్యామ వేణుగోపాల, చూడు మీరా ప్రభు రాధే శ్యామ వేణుగోపాల, కౌసల్య సుప్రజ, కౌసల్య సుప్రజ రామచంద్ర,
రామచంద్ర,
సీతా మనోహర రాఘవేంద్ర
ఒక్కొక్కరు
రాఘవేంద్ర ఆనంద సాగర మురళీధర మీరా ప్రభో రాధేశ్యామ్ వేణుగోపాల వేణుగోపాల వేణుగోపాల. జై గురుదేవ్, జై గురుదేవ్. రెడీయా? హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం.
హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. హరి గో హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం.
హరి కేశవ హరి గోవింద హరి నారాయణ
హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం.
హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం.
హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం.
హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం.
హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం.
హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం.
హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం.
హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం.
వనమాలి మురళీధారి
వనమాలి మురళీధారి
వనమాలి మురళీధారి
వనమాలి మురళీధారి
గోవర్ధన గిరివరధారి గోవర్ధన గిరివరధారి హరి సుందర నంద ముకుంద
హరి సుందర నంద ముకుంద
హరి నారాయణ
హరి ఓం.
హరి కేశవ హరి గోవింద
హరి కేశవ హరి గోవింద
హరి నారాయణ హరి ఓం. ఆవోరే నా చోరే
ఆవోరే నా చోరే
ఆవోరే నా చోరే రాస్ రచావో రే, నాచ రచావో రే, రాస్ రచావో రే, నాచ రచావో రే, ఆవో రే నాచో.
శ్రీ పరమాత్మనే నమః. నేను షేక్ నజీర్ బాషా గురూజీ, గీతా వైభవ్ ట్రస్ట్ చైర్మన్ గా గత రెండు వేల పద్దెనిమిది నుంచి కొనసాగుతున్నాను. ఈ గీతా వైభవ్ ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సమాజంలో ఆధ్యాత్మిక ప్రగతిని సాధించడమే. ఆధ్యాత్మిక ప్రగతి అంటే కృష్ణ భగవానుడు ఒక మాట చెప్పాడు, ముందు భగవద్గీత చదివిన వాళ్ళు మొదటగా సాధకులుగా ఉంటారు, కొంతకాలం అయిన తర్వాత అర్జునులుగా మారుతారు, మరికొంతకాలం అదే విధంగా కొనసాగితే కృష్ణ భగవానులు అవుతారని చెప్పాడు. అటువంటి ఆధ్యాత్మిక ప్రగతిని సాధించడం కోసం భగవద్గీతను సమాజంలో అన్ని రంగాల వారికి, అన్ని వర్గాల వారికి, విద్యార్థులకు మేము ఉచితంగా పుస్తకాలు పంపిణీ చేసి భగవద్గీత ప్రచారం చేస్తున్నాం. మరి ఈ రోజు ఏమంటే ఆరవ వార్షికోత్సవం. ఇంకో విషయం ఏంటంటే మేము ప్రతి నెల చివరి ఆదివారం ప్రతి ఏరియాకి పోయి ఇంటింటా భగవద్గీత, నెల్లూరంతా భగవద్గీత అని ప్రతి ఇంటికి భగవద్గీత ఉచితంగా పంపిణీ చేస్తున్నాం. అలా ఒక సంవత్సరం పూర్తయింది. ఆ సంవత్సరం సందర్భంగా మహానగర సంకీర్తన మన టౌన్స్పేటలోని గీతా మందిరం దగ్గర నుంచి ఇంతమంది వందలాది మంది జనాలు, విద్యార్థులు, విద్యావేత్తలు, అనేక సంస్థలు వీళ్ళంతా పాల్గొని ఈ నగరంలో ఈ యొక్క మహానగర సంకీర్తనం టౌన్ హాల్ వరకు చక్కగా వచ్చి విజయవంతం చేశారు. ముఖ్య లక్ష్యం ఏంటంటే మాది సమాజంలో ఎన్నో విలువైన అంశాలు గల భగవద్గీతను విస్తృతంగా ప్రచారం చేయాలి. దీనికి ప్రభుత్వము చేయూతనివ్వాలి, చొరవ తీసుకోవాలి. అనేక అనర్థాలకు, అనేక దుఃఖాలకు, అనేక సమస్యలకు పరిష్కారం భగవద్గీత. ఇంకో విషయం ఏంటంటే ఇది బీజ స్థాయిలోనే, అంటే విద్యార్థుల స్థాయిలోనే ఈ భగవద్గీతను పాఠ్యాంశాలుగా ప్రవేశపెడితే మంచి మన రాబోయే తరానికి ఒక గొప్ప వరంగా ఈ సమాజానికి విద్యార్థిని అందించవచ్చు. కాబట్టి ఆ దిశగా మేము ఈరోజు చక్కగా ర్యాలీ చేసుకొని మరి పదకొండు గంటల నుంచి నగరంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ నాయకుల పార్టీల అధినేతలను మేము ఆహ్వానించాం. అదేవిధంగా ఎమ్మెల్యేలను, ఎంపీలను, మంత్రులను కూడా ఆహ్వానించాం. వీరందరూ ఇచ్చేసి మరి ఈ కార్యక్రమంలో వారు వంతుగా తమ యొక్క ప్రయత్నాన్ని ప్రభుత్వ దృష్టికి, అంటే చీఫ్ మినిస్టర్ దృష్టికి, డిప్యూటీ ప్రైమ్ చీఫ్ మినిస్టర్ దృష్టికి, తర్వాత విద్యాశాఖ మంత్రి దృష్టికి తీసుకెళ్లి దీని యొక్క పాఠ్యాంశాల్లో ప్రవేశించే ప్రతిపాదనను బలపరుస్తారని మేము ప్రతి ఆశిస్తున్నాం. కాబట్టి పదకొండు నుంచి సాయంత్రం ఐదు వరకు ప్రొద్దుటూరు నుంచి వచ్చినటువంటి నాట్య కళా పరిషత్ వాళ్ళు వినోద కార్యక్రమాలు ఇస్తారు. మధ్య మధ్యలో గీతా ప్రియులు గీతా భగవద్గీత వచనాలు ఇస్తారు. సరే, ఇవన్నింటినీ తిలకించి మరి ఈ కార్యక్రమాన్ని బలోపేతం చేసి మన వాయిస్ ప్రభుత్వానికి, అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారికి, ఢిల్లీలో ఉన్నటువంటి ప్రధానమంత్రి గారికి, ఢిల్లీ నుంచి ఢిల్లీ వరకు గీతా గీత భగవద్గీత అనే నినాదంతో ఈరోజు మొదలుపెట్టాం. కాబట్టి అందరూ దీనికి సహకరించి మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఓం తత్సత్.
నా పేరు సుష్మా అండి. మా గురువు గారు షేక్ నజీర్ బాషా గురూజీ నన్ను గీతా వైభవ్ ట్రస్ట్ కి జాయింట్ సెక్రటరీగా నియమించారు. నేను గురువు గారి ఆధ్వర్యంలో చక్కగా భగవద్గీతని సంపూర్ణంగా నేర్చుకుని అందరికీ ఉచితంగా నేర్పిస్తూ సమాజ ఉద్ధరణకి పాల్పడుతున్నాము. మరి మా గురువు గారు స్వయాన ఒక ముస్లిం అండి. ఎక్కడికి వెళ్ళినా గురువు గారిని ప్రశ్నిస్తారు, ఎలా ఇది అనని. ఆయన ఒకే ఒక సమాధానం ఇస్తాడండి, నేను భారతీయుణ్ణి, అది భారతీయుల ఆత్మ గ్రంథం. భారతీయుడుగా ప్రతి ఒక్క భారతీయుడు తన ఆత్మ గ్రంథాన్ని చదవడం వారి హక్కు. ఇది మరణ మృదంగం కాదు, ఇది జీవన గీతిక. అందులో ఏముందో ఒక్కసారి చూడండి. అది నేను తెలుసుకున్నాను, నేను తెలుసుకున్న జ్ఞానాన్ని సమాజానికి పంచాలి. ఇది కుల మతాలకు అతీతమైన గ్రంథం. దీని తరువాతే మా గ్రంథం ఇస్లాం ఖురాన్ గ్రంథం వచ్చింది, దాని తర్వాత బైబిల్ గ్రంథం వచ్చింది. అందులో లేనిది ఇందులో ఏమీ లేదు. నేను మూడు గ్రంథాలను చదివాను. మొదటిది ఐదు వేల నూట ఇరవై ఐదు సంవత్సరాల క్రితం వచ్చిన ఈ భగవద్గీతను ఎందుకయ్యా మూలన పడేస్తారు? అటక దించండి. ఇది మరణ మృదంగం కాదు, ఇది శుభ సూచిక. ఎవరింట్లో ఉంటే ఏషవో స్తిష్ట కామదుక్కని భగవంతుడు చెప్పున్నాడు ఆ భగవద్గీతలో. వాళ్ళ ఇంట్లో సకల ఐశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, ఐశ్వర్యం, తర్వాత ఐకమత్యం, సమత్వం, మనమంతా ఒకటే. ఇది భిన్నత్వంలో ఏకత్వం అనే మన భారతీయంలో, భారతదేశంలో భారతీయుల పవిత్ర గ్రంథాన్ని పక్కన పడవేయడం ఏంటి అనే బాధతో భగ భగవంతుడు మా గురువు గారిని నియమించి ఇక్కడ నుంచి మొదలెత్తిన ఈ ఉద్యమం దేశమంతా వ్యాపించి రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశమంతా కూడా భగవద్గీతామయం చేయాలనే దీర్ఘ సంకల్పం మా గురువు గారు చేపట్టారు. అందులో మేమందరం దాని ద్వారా ఎంతో ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని పొందుతున్న మేమందరం గొప్ప గొప్ప వ్యక్తులు ఉన్నారు మా ట్రస్ట్ లో. వాళ్ళందరి సహకారంతో దీన్ని ముందుకు తీసుకెళ్తాం, తీసుకెళ్తూనే ఉంటాం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీజీ గారు గౌరవించే ఈ గ్రంథాన్ని విద్యార్థుల పాఠ్య ప్రణాళికలలో ఇది ఒక అంశం, ముఖ్యమైన అంశాలను చేర్చాలి. ఇదే మా నినాదం. మేము ఉన్నా లేకపోయినా ఈ ఉద్యమం కొనసాగే విధంగా భావి భారత పౌరులైన స్కూల్ విద్యార్థులకి ప్రతి గీతా జయంతిని పురస్కరించుకొని మా గీతా ప్రియులు గురువు గారి శిష్యుల్ని ఉపాధ్యాయులుగా, గీతోపాధ్యాయులుగా తీర్చిదిద్దారు. ఒక్కొక్కరు ఒక్కొక్క స్కూల్కి వెళ్ళి నిష్కామంగా భగవద్గీతను నేర్పిస్తున్నాం. నలభై ఆని ముత్యాలు లాంటి శ్లోకాలు గీతా చాలీసా ద్వారా. వాళ్ళల్లో ఎవరో ఒకరు ముందుకు రారా, మా మా గురూజీ లాంటి గురూజీ రారా, సుష్మ లాంటి సుష్మ ఇంకొకటి రాదా? ఇలా మా ట్రస్ట్ మెంబర్స్ అందరు లాంటి వాళ్ళు వస్తారు. ఈ ఉద్యమం కొనసాగుతూనే ఉంటుంది. అప్పుడే మన భారతదేశం అత్యున్నతమైన దేశంగా, ఇప్పుడు కాదని కాదు, ఇంకా అత్యున్నతమైన దేశంగా, కులాలకి మతాలకి అతీతమైన దేశంగా, సమైక్యతా భావంతో, సర్వమత సమ సమైక్యంతో, అల్లర్లు గొడవలు ఇవేమీ లేనటువంటి డెవలప్డ్ కంట్రీగా వస్తుందని పూర్తిగా విశ్వసిస్తూ, ఆకాంక్షిస్తూ, కృష్ణం వందే జగద్గురుం. గీతా వైభవమే భారత వైభవం, గీతా వాక్కు భారతీయుల హక్కు, గీత నేర్చుకో.
భారత వైభవం, భారతీయుల హక్కు, రాత మార్చుకో.
జై గురుదేవ్.
చాలా శుభదినం. భాషా గారు ఈ మధ్య కాలంలోనే మాకు పరిచయం అయ్యారు. పరిచయం అయి- అయినప్పటి నుంచి మా ఆఫీసులో కూడా ప్రతి మంగళవారం అద్భుతమైన క్లాసులు చెప్తా ఉన్నారు. ఈ వయసులో కూడా ఓపికగా ఎంతో మందికి స్ఫూర్తి రావాలని భగవద్గీత గురించి చేయడం చాలా నా ఆశ్చ- నాకైతే ఆశ్చర్యం అనిపించింది. వారికి మా సత్యంజీ గ్రూప్ తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.